ఇల్లేంద్ర స్వామి వెయ్యి రూపాయలు tapasulu కొంటే రెండు వేల రూపాయలు ఫ్యాన్ ఇస్తున్నారు. ఓ నేనన్నా మీ ప్రవీణ్ గారు. ఈ రోజు అవ్వారం ఏంటంటే దీపావళికి మా బాబాయ్ పిల్లకాయలు ఇంటికి వచ్చిర్రని వాళ్ళ కోసం tapasulu కొనడానికి బద్దెల్లో పోరుమామిళ్ల రూట్ బైపాస్ లో పెట్టిన ఈ టపాసుల షాపుల దగ్గరకైతే వచ్చిన ఆడుండే షాపులన్నీ తిరుగుతా ఉంటే ఈ బద్వేల్ అఫీషియల్ క్రాకర్స్ అన్న షాప్ ముందు ఓ బుట్ట పిల్లోడు బాక్సులు ఏందో చీటీ వేస్తా ఉండో. అసలు ఏంద్రా అని చూస్తే ఈ షాప్ లో వెయ్యి రూపాయలకి కానీ tapasulu కొంటే లక్కీ ట్రిప్ ద్వారా ఫ్యాను, కుక్కరు అంటే పెద్ద క్యారీ బాక్స్ గెలుచుకోవచ్చు అంట. ఓరి ఈ ఆఫర్ ఏంద్రా స్వామి భలేగుంది అనుకోని tapasulu కొనడానికి అయితే పోయినా. ఈ షాప్ లో రకరకాల tapasulu అయితే ఉండే. నాకైతే ఈ పెప్సీ టిన్ బాటిల్ టపాస్ అయితే భలే అనిపించింది. ఆ టిన్ బాటిల్ టపాస్ కాకుండా పిల్లకాయల కోసం స్కూల్ బస్ టపాస్ కూడా ఉంది. వీటన్నిటికంటే హైలైట్ ఏంటంటే అరవై రకాల tapasulu ఉంటే పెద్ద బాక్స్ కూడా ఉంది. అన్ని రకాలు తిరిగి తిరిగి కొనుక్కోవడం కంటే ఆ ఒక్క బాక్స్ కొనుక్కుంటే చాలు, ఫ్యామిలీ మొత్తం పేల్చుకుంటా ఉండొచ్చు. ఇట్ట నేను మా బాబాయ్ అన్ని రకాలు చూస్తా ఉంటే మా ఇద్దరికి పొడుగు పొడుగు కాకరత్తులు అయితే కనపడి. అవి చూడండి ఎంత పొడుగు ఉండయో. ఇట్ట ఈ షాప్ మొత్తం తిరిగి నేను మా బాబాయ్ తలా ఒక వెయ్యి రూపాయలు బిల్లు చేసి ఆ లక్కీ డ్రా స్లిప్పులు తెచ్చి బాక్సులు వేసి tapasulu ఎత్తుకుని ఇంటికైతే బయలుదేరినాం. వీళ్ళు ఎవరైనా బద్దెల్లో ఉండి ఈ దీపావళికి ప్రైజులు గెలుచుకోవాలంటే బద్వేల్ పోరుమామిళ్ల రూట్ బైపాస్ లో ఉండే tapasulu కూడంలో షాప్ నంబర్ ఎనిమిది బద్వేల్ అఫీషియల్ క్రాకర్స్ అనే షాప్ కి అయితే పోండి. వెయ్యి రూపాయలు బిల్ చేసి లక్కీ డిప్ లో పార్టిసిపేట్ చేసి ప్రైజులు గెలుచుకోండి.